పల్నాడు జిల్లా నరసరావుపేట కోటప్పకొండలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయ అధికారులు జ్వాలాతోరణం ఏర్పాటు చేశారు. చీరాల ఎమ్మెల్యే మాలకొండయ్య, నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు ఆలయ అర్చకులు ఏర్పాటు చేసిన గణపతి పూజలో పాల్గొన్నారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా జ్వాలాతోరణంలో పాల్గొనడం తమకు ఎంతో సంతోషంగా ఉందని ఇద్దరు ఎమ్మెల్యేలు హర్షం వ్యక్తం చేశారు.
కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఇవాళ కోటప్పకొండ పైన ఇవాళ అందరూ కూడా మరి మన ధర్మకర్త జమీందార్ రావు బహదూర్ గారు, కొండలరావు గారు, అదేవిధంగా మన ముఖ్య అతిథిగా మాలకొండ ఎన్న చీరాల నుంచి రావడం జరిగింది. అదేవిధంగా మన మాజీ మున్సిపల్ చైర్మన్ గారు మరి కపిల విజయ్ కుమార్ గారు, పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి రా రావడం చాలా గొప్ప విశేషం. ఒక ప్రత్యేకమైన రోజు కార్తీక పౌర్ణమి. మరి ఇవాళ కొన్ని కోట్ల మంది భక్తులు ఇవాళ ఈ కార్తీక పౌర్ణమి రోజున అందరూ కూడా మరి నదుల్లో మరి కార్తీక దీపాలు వదులుతూ ఉంటారు. మరి ఇటువంటి గొప్ప విశేషాన్ని ప్రజలందరికీ కూడా తెలుసు. ఇటువంటి కార్యక్రమాల్లో కోటప్పకొండ మీద మరి జమేంద్ర గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా భక్తుల ఆధ్వర్యంలో మరి వాళ్ళ జ్వాలాతోరణం అన్నదాన్ని మరి వెలిగించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వేలాది మంది భక్తులు రావడం జరిగింది.
కోటప్పకొండ ట్రస్టీ గారు కొండలరావు గారు,
శివ పైన ఉన్నావు, ఎక్కడున్నారు?
అలాగే మా ఎమ్మెల్యే గారు, ఇక్కడ విచ్చేసినటువంటి అశేషమైనటువంటి భక్త జనాలకు మొత్తానికి ముందుగా చీరాల నియోజకవర్గం నుంచి నా ప్రణామాలు.
ఎక్కడ ఎక్కడున్నారు? శివ.
ఈ రోజున జ్వాలా తోరణం అనేటువంటి కార్యక్రమం కోసం ఇక్కడికి రావడం, అర్చక స్వాములందరూ కూడా చాలా చక్కటి ప్రోగ్రామాన్ని చేయటం, అలాగే భక్తజనం అందరి మధ్యలో ఈరోజు నేను నరసరావుపేట ఎమ్మెల్యే గారు మరి అలాగే వారి బృందం, మాకు సంబంధించినటువంటి మా వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. చాలా ఆనందంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చక్కగా అర్చక స్వాములు పూర్తి చేశారు. గతంలో కూడా లింగోద్భవం టైంలో నేను అప్పటికి ఇంకా ఎలక్షన్ రాకముందు నేను ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఆ స్వామివారి కృపా కటాక్షాలు తీసుకొని ఈరోజు కూడా నా చీరాల నియోజకవర్గ ప్రజలు కూడా సంతోషంగా సుఖంగా ఉండాలని, సర్వ మానవాళి అంతా కూడా సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ జ్వాలాతోరణం కార్యక్రమానికి నేను రావడం జరిగింది. ఇక్కడ సాదరంగా మమ్మల్ని పిలిచి గౌరవించిన ప్రతి ఒక్కరికి, అర్చక స్వాములు అయితేనేమి, మరి ఈ యొక్క ట్రస్టులు అయితేనేమి, అందరికీ కూడా మా యొక్క కార్యకర్తలు కూడా మూడు పార్టీల వాళ్ళు కూడా వచ్చినట్టుగా ఉంది. వాళ్ళందరికీ కూడా మీ మీడియా ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకున్నామని చెప్పేసి సంతోషంగా తెలియజేస్తున్నాను.